హలో అందరికీ, welcome back to my channel అండి. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇదైతే బ్లాగ్ వచ్చేసి దసరా రోజు ఈవినింగ్ అండి. వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే మా ఊర్లో చెరువు కట్ట ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేము పాలపిట్టను చూద్దానికి పోతున్నాం ఫ్రెండ్స్.
ఐషు, నువ్వు కానీ.
Hi friends.
వీడియోలో రా, మాట్లాడుకున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా అత్త ఈమె.
మా కోడలు ఫ్రెండ్స్.
ఈమె మా అక్క తెలుసా?
ఓ, ఈమె నాకు అత్త. ఓ, చాలా మంది అటు పోయిరుగా ఇంకా.
అటు అందరు చాలా మంది వెళ్ళారు ఫ్రెండ్స్.
మనం అక్కడ దాకా పోయిద్దామా? అక్కడ దాకా వెళ్దామా ఫ్రెండ్స్? ఇగో చెరువు కట్ట దగ్గరికి అయితే వచ్చినాం.
Happy Dasara friends.
Happy Dasara friends.
Friends, ఇంకేమన్నారు?
Bye bye.
ఇప్పుడైతే చెరుకు హ్యాపీ గాంధీ జయంతి. చెరుకు కాడికి పోతున్నాం.
Happy
Gandhiji.
Happy Gandhi Jayanti. అరే, నీళ్ళ గుట్ట దిగి మళ్ళీ ఆ కొసకు పోయేద్దాం.
అవుతుంది. ఆ కొసకైతే, ఈ కొసకైతే, ఈ కొస పోయి ఆ కొస పడుతూ. ఇటైతే మంచి పచ్చడి పొలాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే మా విలేజ్. రారు రారు మీరు.
అరే, ఇక్కడ
ఏ కొంచెం అటు జరగండి. నడువ.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పాలపిట్ట
ఓకే, ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫొటోస్ దిగుతారు.
ఇగో ఇక్కడనైతే ఫోటోలు తీస్తారు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా.
బస్ స్టాండ్ సేపు
ఇక్కడ మా చెరువు అయితే చాలా
పోదాం అక్కడ దాకా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే
ఇక్కడైతే మా చెరువు అయితే చాలా నిండిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్?
ఇక్కడ దిగుదాం పట్టు.
ఇక్కడైతే జమ్మాకైతే తెంపుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ ఇక్కడైతే బతుకమ్మలు ఆడేది. బతుకమ్మలు ఆడంగానే ఇక్కడ జమ్మాకు తెంపేసి పెట్టుకుంటారు. పెట్టి అలా భలే తీసుకొని అయితే వస్తారు. ఇక చెరువు దగ్గర, చెరువు మీద నుంచి అటైతే ఫొటోస్ దిగుదామని అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే బతుకమ్మలు అయితే వదిలేస్తాము. ఇదైతే మా ఊరి చెరువు ఫ్రెండ్స్. చిన్న చిన్న క్లిప్స్ అయితే పెడతాను, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?